Sir నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు మీ దగ్గరికి చాలామంది పేషెంట్స్ వస్తున్నారు. అసలు వాళ్ళు వచ్చేది ఏ విధమైన సిమ్టమ్స్తో వస్తున్నారు?
ఇప్పటి వరకు నేను గత 20 రోజులుగా 3000 మంది పైగా పేషెంట్స్ని చూడడం జరిగిందండి.
Okay sir.
వీటిలో ముఖ్యంగా సిమ్టమ్స్ ఏంటంటే చాలామంది 80% పేషెంట్స్ అందరూ ఆయాసంతో, లేకపోతే ఒక రోజు జ్వరం వచ్చిందండి తగ్గిపోయింది, చాలా అది కూడా చాలా తక్కువ అండి, 99 ఉందండి, ఒక పూట ఉందండి, అది కూడా పెద్ద లెక్క కాదండి అని చెప్తున్నారు చాలామంది. కానీ అసలు ప్రాబ్లం అంతా అక్కడే ఉంది.
Okay sir.
ఒక్కరోజు జ్వరం వచ్చింది తగ్గిపోయింది అంటే that is 99% Covid.
Yes sir.
ప్రస్తుతం పరిస్థితుల్లో జ్వరం వచ్చింది అంటే కరోనా లెక్క తీసుకోవాలి. నెక్స్ట్ ఏమవుతుందంటే ఒక రోజు వస్తుంది, జ్వరం వస్తుంది, తగ్గిపోతుంది. తర్వాత ఏమవుతుందంటే వాళ్ళు తగ్గిపోయింది కదా బాగానే ఉన్నాం కదా అనుకుంటున్నారు. కానీ మూడో రోజుకి నాలుగో రోజుకి వాళ్ళకి నెమ్మదిగా ఛాతీలో పట్టేసినట్టుగా ఉండడం, కొద్దిగా దగ్గు మొదలవడం, కొద్దిగా ఆయాసం రావడం, ఇటువంటి లక్షణాలతో వస్తున్నారు. అది అప్పుడు వెంటనే చూపించుకోగలిగితే పర్వాలేదు, పూర్తిగా రికవర్ అయిపోతారు, 100% రికవర్ అయిపోతారు. కొద్దిగా లేట్ అవుతే ఏమవుతుందంటే ఆక్సిజన్ సాచురేషన్ స్లోగా డౌన్ అయిపోవడం మొదలవుతుంది. ఎప్పుడైతే అది మోడరేట్ స్టేజ్, అది మైల్డ్ స్టేజ్లో ఏమవుతుందంటే ఏముంది కొద్దిగా దగ్గు రావడం, కొద్దిగా పట్టినట్టు ఉండడం ఉంటుంది, వాళ్ళకి ఏ పెద్దగా అంత మించి సిమ్టమ్స్ ఏమి ఉండడం లేదు. మోడరేట్ స్టేజ్లో మాత్రం ఆక్సిజన్ సాచురేషను 93, 95కి డ్రాప్ అయిపోతుంది. వాళ్ళకైనా పర్వాలేదు, మనం ఇచ్చిన మందులతోటి ఆల్మోస్ట్ 100% క్యూర్ అయిపోతుంది. అది కూడా వాళ్ళు ఆ స్టేజ్ కూడా దాటిపోయి నెక్స్ట్ స్టేజ్ సీవర్ స్టేజ్కి వెళ్తే వాళ్ళకి ఏంటంటే ఆక్సిజన్ సాచురేషన్ 90 కన్నా తగ్గిపోతుంది. 90 కన్నా తగ్గిపోయింది అంటే వాళ్ళు డెఫినెట్గా ఆక్సిజన్ పెట్టించుకోవాల్సిన పరిస్థితి. కానీ నేను చాలామంది పేషెంట్స్ చూశాను, ఈవెన్ 85, 83 సాచురేషన్ ఉన్న పేషెంట్స్ కూడా నేను ఇచ్చిన ట్రీట్మెంట్ తోటి 10 days రివ్యూకి 96, 97 సాచురేషన్స్ వచ్చేసారు వితౌట్ ఆక్సిజన్, నేను జస్ట్ ఓన్లీ మెడికేషన్ తోటి. అది వాళ్ళ అదృష్టం. అది అంటే వాళ్ళ బాడీ అంత బాగా రెస్పాండ్ అయింది. అలాగని అందరూ రెస్పాండ్ అవుతారని నమ్మకం లేదు. ఎవరైనా సరే 90 కన్నా సాచురేషన్ తగ్గింది అంటే వాళ్ళు కంపల్సరీగా హాస్పిటలైజేషన్ అయితే మంచిది. ఆక్సిజన్ లేకపోతే అది దొరకకపోతే ఇంటి దగ్గరైనా ఆక్సిజన్ పెట్టించుకోవాల్సిన పరిస్థితి ఏదండి.
Sure sir. అలానే ఇప్పుడు జనరల్గా సీజనల్గా కూడా ఈ దగ్గు వస్తున్నాయి. వాటిని కోవిడ్గా ఏ విధంగా మనం చూడొచ్చు అంటారు?
అంటే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో నేను ఇందాక చెప్పాను, జ్వరం ఒకరోజు జ్వరం వచ్చింది అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం కోవిడ్ కిందే తీసుకోవాలి. అది ఏ జ్వరమైనా సరే, అన్లెస్ అదర్వైజ్ ప్రూవ్డ్. అంటే పర్టికులర్గా కొన్ని వేరే కారణాలు ఉండొచ్చు, అవన్నీ మనం ఇన్వెస్టిగేషన్ చేసి రూల్ అవుట్ చేసుకుంటాం.
సార్
కానీ మనకి ఫీవర్ వచ్చి తగ్గింది అంటే మనం సిటీ స్కాన్ చేయిస్తుంటే ఏమవుతుందంటే సిటీ స్కాన్లో క్లియర్గా అన్ని లేషన్స్ కనబడుతున్నాయి. ఆ లేషన్ ఉన్నదంటే కోవిడ్. ఇప్పుడు స్వాబ్ టెస్ట్లో కొంతమంది పాజిటివ్ వస్తున్నారు, అలాగే యాంటీజెన్ టెస్ట్లో పాజిటివ్ వస్తున్నారు. ఇవన్నీ బట్టి మనం రూల్ అవుట్ చేసుకుంటాం. ఇవన్నిటిలోనూ నెగిటివ్ ఉండి వేరే ఇన్ఫెక్షన్స్ ఉండడం వల్ల కూడా ఫీవర్ రావచ్చు. అవి ప్రస్తుతం వస్తున్న కేసుల్లో మాత్రం ఓన్లీ 1% కేసులే నాకు కనబడుతున్నాయి.
ప్రజెంట్ వచ్చేసరికి ఈ యొక్క ప్రాణాపాయ స్థితి ఏ స్టేజ్ వరకు వస్తుందండి? అంటే ఏ స్టేజ్లో వాళ్ళకి వస్తుంది?
వాళ్ళకంటే సీవియర్ స్టేజ్లో అంటే ఆక్సిజన్ సాచురేషన్ 85 కన్నా తగ్గిపోతే,
తగ్గిపోతాయండి.
85, 80 కన్నా తగ్గిపోతే మాత్రం వాళ్ళ సర్వైవల్ ఛాన్సెస్ చాలా తక్కువ. వాళ్ళు ఏమవుతారంటే వాళ్ళకి ఆక్సిజన్ హై ఫ్లో ఆక్సిజన్ పెట్టుకోవాలి, లేకపోతే కొంతమందికి వెంటిలేటర్ మీదకి వెళ్ళవలసి వస్తుంది. కానీ వెంటిలేటర్ మీద వెళ్తే పేషెంట్స్ మాత్రం రికవరీ రేట్ అనేది చాలా తక్కువ. చాలామంది ఓన్లీ ఆక్సిజన్తో రికవర్ అయిపోతారు చాలామంది. దానికి సంబంధించిన మందులు వాడుతూ ఆక్సిజన్ పెట్టుకుంటే మాత్రం వాటిలో అంత సీవియర్ స్టేజ్లో కూడా 90% పేషెంట్స్ రికవర్ అయిపోతారు.
ఓకే సార్, ఇప్పుడు బయట టెస్టులు చేస్తున్నారు. అసలు ఏ టెస్ట్ అయితే కన్ఫర్మ్గా కోవిడ్ గురించి కన్ఫర్మేషన్ ఎలా తెలుస్తుంది?
అంటే కన్ఫర్మ్ అంటే స్వాబ్ టెస్టు కన్ఫర్మే, యాంటీజెన్ టెస్టు కన్ఫర్మే, ఎన్ని టెస్టులు కన్ఫర్మేషన్ ఓకే, అది పాజిటివ్ వచ్చిందంటే కన్ఫర్మే. కానీ నెగిటివ్ వచ్చిందంటే మాత్రం అది లేదని చెప్పడానికి లేదు, దాన్ని ఫాల్స్ నెగిటివ్ అంటారు. అంటే పేషెంట్ లోపల సిమ్టమ్స్ ఉన్నా కూడా మన టెస్ట్లో ఏంటంటే నెగిటివ్ వస్తుంది. అంటే అది దాన్ని టెక్నికల్ ఎర్రర్ అవ్వచ్చు, ఆ స్వాబ్ తీయడంలో సరిగ్గా తీసి రాకపోవచ్చు, ఇటువంటి కొన్ని కారణాలు ఉంటాయి, టెక్నికల్ ఎర్రర్స్ అంటారు. అటువంటి వాటిలో కొన్ని ఎర్రర్స్ మూలకంగా ఏమవుతుందంటే ఫాల్స్ నెగిటివ్ వస్తుంది. అది అసలు ప్రాబ్లం అక్కడే వస్తుంది. ఫాల్స్ నెగిటివ్ వస్తే పేషెంట్ ఏమనుకుంటున్నాడు, నాకు కరోనా లేదు, నాకేం పర్వాలేదు అని చెప్పి వాళ్ళు అశ్రద్ధ చేసి మామూలుగా తిరుగుతున్నారు. కానీ అటువంటి వాళ్ళు ఏమవుతున్నారంటే ఒక 1 వీక్ పోయేటప్పటికి స్లోగా ఆయాసం మొదలవడం, అటువంటి వాళ్ళే సీరియస్ అయిపోతున్నారు చాలామంది.
ఇప్పుడు కమ్యూనిటీ స్ప్రెడ్ మీద మీ కామెంట్ సార్?
కమ్యూనిటీ స్ప్రెడ్ అనేది ఇప్పుడు ఆల్మోస్ట్ చాలా ఎక్కువగా జరిగిపోయిందని నా ఉద్దేశం అండి. నేను చేస్తున్న స్కాన్లో నాకు దగ్గరకు వస్తున్న పేషెంట్స్లో ప్రతి 10 మందిలోనూ 9 మంది పాజిటివ్ వస్తున్నారండి.
Yes sir, 10 మంది.
అది అంటే నా వైపు నా దగ్గరికి వచ్చేవాళ్ళు,
Yes sir.
బయట పరిస్థితి ఎట్లా ఉన్నదని నాకు తెలియదు, కానీ నా దగ్గరికి వస్తున్న పేషెంట్లో మాత్రం ప్రతి 10 మందిలోనూ 9 మంది పాజిటివ్ వస్తున్నారు.
అలాగే ఇప్పుడు ఈ ప్రైవేట్ హాస్పిటల్ అనేసరికి చాలామంది ఎక్కువ డిపాజిట్ చేయించుకుంటున్నారు, అడ్మిషన్ కూడా. పేదవాళ్ళ పరిస్థితి ఏంటి అనేది ఒక
అంటే పేదవాళ్ళకి మన గవర్నమెంట్ ఎన్నో చేస్తుందండి. వాళ్ళ కోసం ప్రత్యేకంగా గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతి చోటన వాళ్ళకి సంబంధించిన కరోనా యూనిట్లు అవన్నీ స్టార్ట్ చేశారు. గవర్నమెంట్ వాళ్ళు చేయవలసింది వాళ్ళు చేస్తున్నారండి.
హ్మ్.
అది కానీ పబ్లిక్కే మనం సరిగ్గా సోషల్ డిస్టెన్స్ అది పాటించకపోవడం, సరిగ్గా మనకేమవుతుందిలే అని నిర్లక్ష్య భావంతో ఉండడం, అందరూ గ్యాదర్ అవ్వడం, ఇటువంటి వాటి వలన స్ప్రెడ్ ఎక్కువగా జరుగుతుంది. గవర్నమెంట్ చేయవలసింది వాళ్ళు చేయవలసింది అంతా చక్కగా చేస్తున్నారండి అన్ని.
ఇప్పుడు మీ దగ్గర వచ్చేసరికి చాలా తక్కువలోనే ట్రీట్మెంట్ జరుగుతుంది అనేది ఒక ఇది ఉంది.
అవునండి.
అసలు మీ టార్గెట్ ఏంటండి? మీ లక్ష్యం ఏంటి?
నా లక్ష్యం ఏం లేదండి. నేను అదే స్పెషలిస్ట్గా, పల్మనాలజిస్ట్గా ప్రస్తుతానికి ఈ ఊళ్ళోనే కాదు, జిల్లా, మన రాష్ట్రం మొత్తానికి నేను ఒక్కడే ట్రీట్మెంట్ చేస్తాను. ఇలాగ నేను అనుకోవడం మన ఈ తెలుగు రాష్ట్రాలు అవ్వచ్చు, దేశంలో కూడా ఒకళ్ళిద్దరు తప్పితే ఆల్మోస్ట్ నేను ఒక్కడే చేస్తున్నానేమో అని నా భావన. ఇప్పటివరకు ఎక్కడా కూడా NEWS రాలేదు. ప్రైవేట్లో ఇంతమందిని చూసిన వాళ్ళు ఎవరు లేరండి. అంటే గవర్నమెంట్ హాస్పిటల్స్లో వాళ్ళు చూస్తారు, అది వేరు. కానీ ప్రైవేట్ సెటప్లో మాత్రం ఇలా చేస్తున్నామని నేను ఒక్కడే.
అట్ the same time నేను ఇప్పుడు గమనించినప్పుడు పేషెంట్‌ని మీరు డైరెక్ట్‌గా టచ్ చేస్తున్నారు. అది గ్లౌజ్ ఉంటేనే గాని టచ్ చేయకూడదు, మాస్క్ ఉంటేనే గాని కాదని అంటున్నారు. అది ఇప్పుడు దానివల్ల
ఇప్పుడు మీరు అడుగుతుంది మంచి క్వశ్చన్ అండి. ఇప్పుడు పేషెంట్స్ ఇక్కడికి వచ్చి పేషెంట్స్ ఆల్మోస్ట్ 90% అందరూ పాజిటివ్ పేషెంట్లేనండి.
హ్మ్.
ఇప్పుడు గ్లౌస్ ఎంత ప్రతి పేషెంట్కి గ్లౌ అంతవరకు వస్తే ప్రతి పేషెంట్కి గ్లౌ మార్చాలి, ప్రతి పేషెంట్ని చూసిన వెంటనే మొత్తం స్టెరిలైజ్ చేసుకోవాలి, అన్నీ చేసుకోవాలి.
ఆ!
కానీ అది సాధ్యపడే ఇష్యూ కాదండి. ఆల్రెడీ పేషెంట్లు అందరూ పాజిటివ్ అయినప్పుడు మనం జాగ్రత్త పడినా జాగ్రత్త పడకపోయినా అది పెద్ద ఇష్యూ కాదు. అంటే అలాగనే నాకు రిస్క్ ఉంటుంది. ఆల్మోస్ట్ నాకు ఎప్పుడో నేను ఇంతమందిని చూసిన తర్వాత నేను పాజిటివ్ అవ్వకుండా ఉన్నాను, నేను పాజిటివే. కానీ నేను సిటీ స్కాన్ చేయించుకున్నాను, బ్లడ్ టెస్ట్లు చేయించుకున్నాను, నాకు అన్నీ బాగానే ఉన్నాయి. ఇప్పటి వరకు అయితే మాత్రం నాకు కానీ మా స్టాఫ్కి కానీ ఎవరికి ఏ విధమైన ఇబ్బందులు రాలేదు. నేను ఎప్పటికప్పుడు ప్రతిరోజు వారిని మానిటర్ చేసుకుంటూ ఉంటున్నాను. వాళ్ళకి ఏమాత్రం తేడా వచ్చినా వాళ్ళని అందరినీ మెడికేషన్ చూస్తున్నాను. అంటే ఇంతమంది పేషెంట్లు ట్రీట్మెంట్ చేయగలేంది నాకు నేను లేకపోతే మా స్టాఫ్ని కానీ నేను ఆ మాత్రం ప్రొటెక్ట్ చేసుకోలేనా?
Sir.
ఆ ధైర్యంతో ముందుకెళ్తున్నానండి.
Yes sir. Sir, next Anurag chest hospital అనేసరికి స్టాఫ్ కూడా డాక్టర్ గారికి చాలా చక్కగా ఒక టీమ్ వర్క్‌గా చేసి పేషెంట్‌లకి మంచి సర్వీస్ చేస్తున్నారంటున్నారు.
అవునండి, నిజమండి. నేనే కాదు మా స్టాఫ్ అందరూ కూడా చక్కగా పనిచేస్తున్నారు. వాళ్ళు కూడా నేను అంత ధైర్యంగా చేస్తున్నానో వాళ్ళు కూడా అంత ధైర్యంగా వాళ్ళు కూడా రోజుకు 12 గంటలు కష్టపడుతున్నారు. వాళ్ళు కూడా హ్యాట్స్ ఆఫ్ అండి.
వాళ్ళ ఫ్యామిలీస్ కానీ ఏదేదైనా రిస్క్, అదే రిస్క్ అనేది ఖచ్చితంగా ఉంటదని మీరు.
రిస్క్ అనేది తప్పకుండా ఉంటుంది. అందుకే చెప్పాను, నేను కంటిన్యూస్గా మానిటర్ చేసుకుంటూ ఉంటున్నాను ప్రతిరోజు. వాళ్ళకి ఏ విధమైన ఇబ్బందులు లేవు. అంటే ఇంతమంది పేషెంట్లు నేను ట్రీట్ చేస్తున్నాను, ఈ సీవియర్ కేసులనే ట్రీట్మెంట్ చేసి వాళ్ళని బాగు చేయగలుగుతున్నాను. అటువంటిది ప్రతిరోజు మానిటర్ చేసుకుంటూ మా స్టాఫ్కి ఏమైనా వస్తే ఆ మాత్రం చేయలేనా నేను?
Sure sir.
అది
ఫైనల్లీ అసలు ఈ కోవిడ్ గురించి ప్రజలకి మీరిచ్చే మెసేజ్ ఏంటి? ఒక భరోసా ఏంటి?
ఈ కోవిడ్ తోటి మనం ఎప్పుడు బతకవలసిందేనండి.
ఇది ప్రతి ఒక్కళ్ళు నేను అనుకోవడం, సమాజంలో ప్రతి ఒక్కళ్ళు ఇన్ఫెక్ట్ అవుతారు. అది ఈ రోజా, రేపా, వారమా, నెల, 2 నెలల, ఓన్లీ టైం మ్యాటర్స్ అండి. ప్రతి ఒక్కళ్ళు ఇన్ఫెక్ట్ అవుతారు. ఇలాగా ఇన్ఫెక్ట్ అయ్యి కమ్యూనిటీలో హెర్డ్ ఇమ్యూనిటీ అనేది డెవలప్ అవుతుంది. హెర్డ్ ఇమ్యూనిటీ అనేది ఆల్మోస్ట్ సమాజంలో ఒక 60 to 70% people infect అయిన తర్వాత ఆ వైరస్కి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు ఇంకా. కాబట్టి ఆటోమేటిక్గా అది స్లోగా స్లో డౌన్ అయిపోతుంది. అది ఈలోగా వ్యాక్సిన్స్ వస్తాయి అంటున్నారు. నేను అనుకోవడం వ్యాక్సిన్ వచ్చే అంత అవకాశం, వ్యాక్సిన్స్ వచ్చినా చేసేది ఏమి లేదు. ఈలోగానే ప్రజలందరూ ఇన్ఫెక్ట్ అవుతారు, రెసిస్టెంట్ అయిపోతారు. అది నా భావన.
Yes sir. ఇక ప్రజలకి ఇంట్లో జనరల్గా తీసుకోవాల్సిన, అంటే చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, రిస్క్ ఎవరికి ఉండే అవకాశం ఉంది, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి?
రిస్క్ పెద్దవాళ్ళకి ఎక్కువ ఉంటుందండి. 50 దాటిన వాళ్ళకి, 60 పైన దాటిన వాళ్ళకి బాగా ఎక్కువగా ఉంటుంది. ఎస్పెషల్లీ డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, లేకపోతే స్మోకర్స్లో కానీ, లేకపోతే కిడ్నీ ప్రాబ్లము, లివర్ ప్రాబ్లము, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎక్కువగా అవుతుంది. నేను ఎక్కువ చూసిన పేషెంట్లు డయాబెటిక్ పేషెంట్లు మాత్రం కొద్దిగా రిస్క్ ఎక్కువ ఉంటుందండి. చిన్నపిల్లలకైతే నేను చాలా తక్కువ కేసులు చూశాను. వాళ్ళు కూడా అలా భయపడి తీసుకొచ్చారు తప్పితే వాళ్ళకి ఎటువంటి సిమ్టమ్స్ లేవు. కొంతమందిలో కొద్దిగా విరేచనాలు అవుతున్నాయి తప్పితే అంతమించి ఏం లేదు. కొద్దిగా నేను చిన్నపిల్లలు అంటే 12 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళ మధ్యన వాళ్ళు చాలా తక్కువ, 0.5% చూస్తుంటే చాలా తక్కువ, అది కూడా కాదు. మొత్తం నేను 3000 మందిలోనూ నేను ఒక 5-6 చూశానండి. వాళ్ళు కూడా చాలా బాగా రెస్పాండ్ అయ్యారు, వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా తగ్గిపోయింది. అదే
Sure sir. Non symptomatic COVID దీనిపై మీ అభిప్రాయం సార్?
నాన్ సిమ్టమేటిక్ కోవిడ్ సమాజంలో 80% పేషెంట్స్లో ఉందండి. అంటే ఇన్ఫెక్ట్ అవుతారు, వాడికి ఏ విధమైన సిమ్టమ్స్ ఉండవు, ఏ బాధ ఉండదు, అన్నీ బాగానే ఉన్నాయంటారు. కాబట్టి వాళ్ళు అవతల వాడికి ఇన్ఫెక్ట్ చేస్తారు తప్పితే వాడికి ఏ విధమైన ఇబ్బంది ఉండదు.
అసలు కనీసం కొంచెం కూడా గుర్తించే అవకాశం ఏమి ఉండదంటారా
ఏమి తెలియదండి. ఓన్లీ టెస్టులు తప్పితే, యాంటిజెన్ టెస్టులతో లేకపోతే స్వాబ్ టెస్ట్తో తప్పితే, ఈవెన్ సిటీ స్కాన్లో కూడా ఏమి కనబడదండి కొంతమందిలో.
సార్?
అది
మీ దగ్గర వచ్చేసరికి ఓన్లీ సిటీ స్కాన్ ద్వారా మాత్రమే మీరు దీన్ని ఫైనలైజ్ చేస్తున్నారా?
ఎందుకు చేస్తున్నానంటే సిటీ స్కాన్ అనేది 95% యాక్యురేట్ అండి. యాజ్ ఎ స్పెషలిస్ట్గా నేను ఇమీడియట్గా జరిగేది ఒకటేనండి. స్వాబ్ టెస్ట్ కానీ లేకపోతే ఈ మిగిలిన టెస్టులు కానీ వెళ్తే ఆ రిజల్ట్ రావడానికి చాలా రోజులు పడుతుంది. ఈలోగా నిజంగా పాజిటివ్ పేషెంట్ అయితే వాడికి చాలామంది కొద్దిగా డబ్బు ముదిరిపోతుంది. ముదిరిపోయిన తర్వాత ట్రీట్మెంట్ చేయడం వేరు, ఇనీషియల్గానే ట్రీట్మెంట్ చేయడం వేరు. ఇనీషియల్గా ట్రీట్మెంట్ చేస్తే వాడికి ఏ విధమైన ఇబ్బంది ఉండదండి. ఇప్పుడు ఈ తగ్గుతుంది, అందరికీ ప్రాణాపాయ స్థితి వస్తుందని ఏమి లేదు. కానీ ఏమవుతుందంటే ఎర్లీగా ట్రీట్మెంట్ చేస్తే వేరుగా ఉంటుంది, సీవియర్ స్టేజ్లో ట్రీట్మెంట్ చేస్తే వేరుగా ఉంటుంది. ఏమవుతుందంటే పోస్ట్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కరోనా తగ్గిపోయిన తర్వాత ఆ లంగ్లో ఫైబ్రోసిస్ అని ఫార్మ్ అయిపోతుందండి. ఈ ఫైబ్రోసిస్ వల్ల ఏమవుతుందంటే వాళ్ళ లైఫ్ లాంగ్ వాళ్ళు సఫర్ అవ్వాల్సి వస్తుంది. ఏదో దగ్గుతోటో ఆయాసంతోటో, కొంతమంది అయితే ఆక్సిజన్ పెట్టుకుని అలాగే ఇంట్లోనే ఉండవలసిన పరిస్థితి ఏర్పడుతుందండి. కాబట్టి ఎంత ఎర్లీగా మనం ట్రీట్మెంట్ చేస్తే అంత బెటర్గా ఉంటారు. లేట్ స్టేజ్లో ట్రీట్మెంట్ చేస్తే మాత్రం ఈ కండిషన్స్ అన్నీ మాత్రం పోస్ట్ ఎఫెక్ట్స్ మాత్రం చాలా సీవియర్గా ఉంటాయి. అది
ఇప్పుడు మీ దగ్గర ఒకవేళ అపాయింట్మెంట్ కావాలంటే ఏ విధమైన ప్రికాషన్స్ తీసుకోవాల్సి ఉంటుందండి?
ప్రికాషన్స్ ఏం లేదు, అపాయింట్మెంట్ ఎవరికి తీసుకోవడం లేదండి. వచ్చిన వాళ్ళని వచ్చినట్టు నేను చూస్తున్నాను. అంటే యాక్చువల్గా నేను లిమిట్ చేసుకుందామని చూశాను, కానీ అది సాధ్యపడడం లేదు. 150 పేషెంట్స్ వరకు చూడ లిమిట్స్, కానీ అది నాకు సాధ్యం అవడం లేదు. మా స్టాఫ్ నాకు అంత వాళ్ళని కంట్రోల్ చేసేంత స్టాఫ్ నా దగ్గర లేదు, వాళ్ళని ఆపే అంత. కాబట్టి ఏం చేస్తానంటే వచ్చిన వాళ్ళందరినీ చూసి నేను అందరికీ న్యాయం చేసి పంపిస్తున్నాను, ఎంతమంది వస్తే అంతమందికి.
Thank you sir. Thank you so much sir.
Thank you అండి.